హలో ఫ్రెండ్స్, నేను మీ అమ్రీన్ని. ఈరోజు బయట కొనే చిప్స్ కన్నా home made healthy chips oil లేకుండా నేను మీకోసం తయారు చేస్తున్నాను. ఇదిగో ముందు మనం ముందు మీరు లైక్ లైక్ షేర్, సబ్స్క్రైబ్ ఇంకా బెల్ రంగ్ కొట్టేస్తే మా మా వీడియోస్ మీ ఫోన్లో ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. తొందరగా సబ్స్క్రైబ్ ఇంకా లైక్ చేసేసుకోండి. ఈరోజు మనం తయారు చేస్తున్నాం చిలకడ దుంప చిప్స్, కీరా chips, beetroot chips, potato chips, tomato chips, ఇంకా లెమన్ చిప్స్. ఇవన్నిటిని తయారు చేయాలంటే టైం పడుతుంది. అందుకే మేము తీసుకున్న ఇదిగో పుల్కాలు తయారు చేసే మిషన్. ఈ చిన్న పీలర్తో ఇదిగో మన ఫ్రూట్స్ మన ఇవన్నీ తీసేసుకున్నాం కదా, కూరగాయలు ఫ్రూట్స్ అవన్నీ దీంతో చిలకడ దుంప ముందు ఇలా పీల్ చేసుకోవాలి. ఇదిగో మనం చిలకడ దుంప ఇదిగో చిలకడ దుంప మనం పీల్ చేసుకున్నాం. ఇలా షార్ట్ లైన్స్లో పీసేసుకోవాలి. ఇదిగో నేను మిగతా కూడా అలాగే సేమ్ చేసేసుకున్నాను చూడండి. ఈ వీడియో చాలా లెందీగా ఉంటుంది, అయితే కూడా ఇది చాలా బాగుంటుంది, ఇంకా అయిపో బాగుంటుంది, ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చూడండి, మనం అన్నీ పీల్ చేసుకున్నాం కదా. ఇవ ఇవన్నీ మనం పీల్ చేసుకున్నాం కదా. ఇది మనం పుల్కాలు తయారు చేసే మిషన్లో వేసేస్తున్నాం. ఒక్కొక్కటి జాగ్రత్తగా వేయాలి, ఎందుకంటే హీట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది చేయి జారి పడిపోయింది, అందుకే మీ పేరెంట్స్నైనా మీ మమ్మీనైనా మీ డాడీనైనా అడగొచ్చు మీరు. ఇవ్వండి, మనం ఫ్రై చేసేసుకున్నాం దీన్ని. దీన్ని క్లోజ్ చేసేసుకోవాలి. ఇది అయ్యే వరకు కొంచెం టైం పడుతుంది, అందుకే మనం బీట్రూట్ దీన్ని చిప్స్ తయారు చేయడానికి కోసం దీన్ని బీట్రూట్ని పీల్స్తున్నాం. బీట్రూట్ కూడా సన్నంగా చిప్స్లా చేసుకోవాలి. ఇదిగోండి, మన చిలకడ దుంప చిప్స్ తయారైపోయాయి. కొంచెం బ్లాక్ కలర్లో కూడా మారిపోయింది. వా, మన చిప్స్ రెడీ అయిపోయినాయి చూడండి. ఇక్కడ టేస్ట్ చూద్దాం మనం. టేస్ట్ అయితే సూపర్ ఉంది. కావాలంటే మీరు కూడా ఇంట్లో ట్రై చేస్తారు. మరి చిలకడ దుంప చిప్స్ తయారైపోయినాయి. మనం ఇంకా దీంట్లో మసాలా అవన్నీ వేయాలి, అవన్నీ వేయాలి.
ఫ్రెండ్స్, మన చిలకడదుంప చిలకడదుంప చిప్స్ తయారైపోయినాయి. ఇంకా లాస్ట్లో మనం ఏమో స్పెషల్ మసాలా వేస్తున్నాం. అది ఆ మసాలా వేసే వరకు ప్లీజ్ వెయిట్ చేయండి. ఇంకా ఈ చిలకడదుంప చిప్స్ తయారు చేస్తాం. ఇంకా కొంచెం ఉన్నాయి, ఇంకా కొంచెమే ఉన్నాయి తయారు చేయడానికి. అప్పటి వరకు మనం బీట్రూట్ చిప్స్ తీసుకుంటున్నాము. అంటే మనం సన్నగా బీట్రూట్ చిప్స్ని చీల్ చేసేసుకున్నాం, పీల్ చేసేసుకున్నాం. చూడండి, సన్నంగా అయిపోయినాయి అన్నీ. ఇవి చేస్తున్నప్పుడు రెడ్ కలర్లో వస్తుంది, ఎందుకంటే ఇది బీట్రూట్ కదా, అందుకే ఇది మనం ప్యాన్లో వేసేసుకో. ప్లీజ్ మా ప్లీజ్ మా ఛానల్ని subscribe, bell ring and like. Please మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఇంకా బెల్ రింగ్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఇంకా బెల్ని కొట్టండి ప్లీజ్. ఇది ఇవి వేసుకున్న తర్వాత స్లోగా క్లోజ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకా లోపల మన మన బీట్రూట్ చిప్స్ తయారవుతున్నాయి. ఇప్పుడు మనం చేద్దాం పొటాటో చిప్స్. పొటాటో చిప్స్ అందరికీ ఇష్టం, నాకు తెలుసు, నాకు కూడా పొటాటో చిప్స్ అంటే ఇష్టం. పదండి దీన్ని పీల్ చేసుకుందాం. పీల్ ఇదిగోండి, మన బీట్రూట్ చిప్స్ తయారైపోయినాయి చూడండి. ఇప్పుడు మనం దీన్ని టేస్ట్ చేసి చూద్దాం. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. మీరు చాలా చాలా రకాలు కూడా ట్రై చేసుకోవచ్చు. ఇందులో కూడా మనం స్పెషల్ మసాలా మనం స్పెషల్ మసాలా ఇప్పుడు చెప్పాను కదా, ఆ మసాలా మనం యాడ్ చేసుకుంటున్నాం ఇప్పుడు కూడా. చూడండి, స్పెషల్ మసాలా మనం లాస్ట్లో యాడ్ చేస్తాం, అప్పటి వరకు వెయిట్ చేయండి. ఇప్పుడు మనం మన పొటాటో చిప్స్ మనం పీల్ చేసేసుకున్నాం కదా, ఇవన్నీ మనం ప్యాన్ ఈ మిషన్లో వేసేసుకుందాం. Please like, share, subscribe to my channel.
మీరు ఎక్కువ మంది నాకు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తే నేను ఇంకా variety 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 videos మీకు పంపిస్తాను ఫ్రెండ్స్. మీరు ఎక్కువ ఎంత ఎక్కువ మంది నాకు నాకు లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఇంకా ఫాలో, బెల్ ర్యాంక్ ఎంతమంది ఎక్కువ కొడితే మాకంత ప్రౌడ్. ఇదిగోండి, ఇంకా టొమాటో ఇంకా టొమాటో చిప్స్, ఇంకా లెమన్ చిప్స్, ఇంకా కీరా చిప్స్ మిగిలి ఉన్నాయి. ఈ మూడు మిగిలి ఉన్నాయి. ఇదిగోండి, మనం మిక్కీ మౌస్కి నేను పట్ మన చిలకడదుంప చిప్స్ పెడుతున్నాను. తిను తిను మిక్కీ మౌస్. తను మిక్కీ మౌస్ తినదంట, అందుకే మనమే తినేద్దాం. ఇదిగోండి, మీరు కూడా తినండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, మీరు కూడా తినండి.
సరే చాలా బెస్ట్ ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, మాడిపోద్ది ఫ్రెండ్స్. అప్పుడు మన సబ్స్క్రైబర్స్ అందరూ కొడతారు ఫ్రెండ్స్.
మనం కీరా పీల్ చేసుకుంటున్నాం చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం పీలర్తో ఇలా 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 పీల్ చేసేసుకున్నాం కీరాని. ఇదిగో మనం మనం మిషన్లో వేసేద్దాం ఇవన్నీ చూడండి. ఇలా అని చెప్పేసి మూడు మూడు వేసుకోవాలి. ఇదిగోండి, మనం ప్యాన్ వేసేసు మన మిషన్ని క్లోజ్ చేసేసుకుంటున్నాం. ఇప్పుడు మనం మళ్ళీ లెమన్ చిప్స్ పీల్ చేసుకుంటున్నాం. ఇది ఎలా పీల్ చేయాలో నాకు తెలీదు, అందుకే నేను మా డాడీతో అడుగుతున్నాను. తీసుకో డాడీ, దీన్ని ఎలా పీల్ చేయాలో పీల్ చేసి చెప్పు. కీరా చిప్స్ కొంచెం వెరైటీగా వచ్చినట్టుంది. అలాగైనా మన హెల్త్కి చాలా హెల్తీ కదా, అందుకే తినండి ఫ్రెండ్స్. ఇదిగోండి, కీరా చిప్స్ వచ్చేసినాయి. ఇప్పుడు కీరా చిప్స్ తీసేసుకోవాలి చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మన కీరా చిప్స్ తయారైపోయినాయి చూడండి. ఇలా ఏదో వంకర తంకరగా వచ్చింది చూడండి. ఇప్పుడు మనం వేరే దాస్తున్నాం. దీనిలో టమాటా చిప్స్ ఇలా రౌండ్గా తయారు చేసేసుకున్నాం మనం. ఇప్పుడు పదండి, మనం మిషన్లో వేసేసుకుందాం.
మీరు బయట చిప్స్ తినడం మానేయండి. హోమ్ మేడ్ ఇంట్లోనే చిప్స్ తయారు చేసుకోండి. మన చిప్స్ తయారు చేసుకోవడానికి చాలా చాలా కష్టంగా ఉంటుంది. తర్వాత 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 అలా అలవాటు అయిపోతుంది. ప్లీజ్ ప్లీజ్ నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఇంకా బెల్ రంగ్ కొట్టితే మీకు చాలా చాలా మంచిది ఫ్రెండ్స్. ఇంకా మీ మీరు ఎంతమంది లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఎక్కువ చేస్తే మాకు అంత ప్రౌడ్ అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మన ఇదిగో లెమన్ చిప్స్ తీసేసుకుందాం. మన లెమన్ చిప్స్ తయారైపోయినాయి. కొంచెం బ్రౌన్గా ఉంది కానీ మాడిపోలేదు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బ్రౌన్గా ఉంది కానీ మాడిపోలేదు. మిక్స్ చేసేసుకున్నాం. ఇప్పుడు మనం మన స్పెషల్ మసాలా వేద్దాం పదండి. కొంచెం ఆమ్చూర్ పౌడర్ వేయండి. తర్వాత ఇక్కడ జీరా పౌడర్ వేయండి, కొంచెం జీరా పౌడర్, ఇంకా కొంచెం సాల్ట్, కొన్ని సాల్ట్. తర్వాత లాస్ట్లో ఎక్కువ హాట్గా ఉండేది మన కారం. ఇవన్నీ అయిపోయిన తర్వాత బాగా మిక్స్ చేసేసుకోండి. ఇవి బాగా డ్రై అయిపోయినాయి కదా, అందుకే ఇది ఒక డబ్బాలో వేసుకొని వన్ వీక్ వరకు తినొచ్చు. ఇది మార్కెట్లో తయారు చేసుకున్న కొంక చాలా మంచిది. కావాలంటే కష్టంగా ఉంటుంది కానీ మన హెల్త్కి చాలా చాలా మంచిది. Please like and share and comment my channel. Please like, share, subscribe. ఇప్పుడు మనం దీన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకుంటున్నాం. Share, subscribe to my channel please friends. మీరు తొందరగా చెప్పే నేను తొందరగా చెప్పేసి నేను పడుకోవడానికి వెళ్తున్నాను. నాకు చాలా చాలా నిద్ర వస్తుంది. బాయ్.